హలో హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome back to my channel. ఇప్పుడు వచ్చేసి మనము ముందు టమాటా పంటకు ఏ విధంగా వేస్తున్నారో చెప్పండి, మీరు ఒకసారి కామెంట్ చేయండి. ఇప్పుడు వచ్చేసి చూడండి, న్యూ టెక్నాలజీ ప్రకారము ఈ విధంగా గడ్డలు వేసేసి నెక్స్ట్ గడ్డి కూడా రాకుండా మనకి ఈ విధంగా పేపర్ అనేది వేస్తున్నారు. ఒక మనిషి ఇటు సైడ్, ఒక మనిషి అటు సైడ్ నిలబడుకొని, ఒక మనిషి మధ్యలో వచ్చేసి ల్యాండర్ వేసి ఈ విధంగా లాక్కొని వెళ్తుంటారు. చూడండి ఒకసారి, ఇప్పుడు ఉన్నటువంటి టెక్నాలజీ ప్రకారం అనేది ఈ విధంగా అనేది వేస్తున్నారు. ఇలా వేసినట్టయితే మనకు గడ్డి అనేది రాదు. అదేవిధంగా మనకు మొక్కలు కూడా మనకు ఏ చోట ఎక్కడ పెట్టాలో మనకు హోల్స్ కూడా ఉన్నాయి. చూడండి ఒకసారి గడ్డలు చూడండి, ఈ విధంగా తోలుతారనమాట. ల్యాండర్ వేసేసి మనకు ల్యాండర్ వేసిన తర్వాత మనకు పేపర్ అనేది లాగడం జరుగుతుంది. చూడండి ఒకసారి మీరే గమనించండి. ఈ విధంగా మనకు ఇటు సైడ్ ఒకరు అటు సైడ్ ఒకరు పేపర్ మన్ను వేస్తారు. ఒకసారి చూడండి, వేసేసిన గడ్డలు కూడా ఒకసారి చూడండి మీరే. మన ఫార్మర్స్ అనేది ఈ వీడియో అనేది చూస్తున్నట్టయితే దయచేసి లైక్ చేయండి. మనకు పేపర్ వచ్చేసి ఇప్పుడు మల్చింగ్ పేపర్ అని చెప్పేసి అడిగినట్టయితే ఇస్తారనమాట. ఎక్కడైనా మనకు గ్రోమర్లో అడిగినట్టయితే ఒకటి వచ్చేసి మనకు ఒక 1 ఏకర్కి వచ్చేసి మనకు ఒక 800 అంటే 1000 మీటర్లు వచ్చేసి మనకు 3 కట్టలు పడతాయన్నమాట. అదే కాకుండా మనకు 1000 మీటర్లు కాకుండా 500 మీటర్లు వస్తాయన్నమాట. 500 మీటర్లు వచ్చేసి మనకు 5 కట్టలు అనేది పడతాయన్నమాట. ఆ విధంగా మనకు ఎన్ని ఎకర్స్కి అయితే మనకు అక్కడ అడిగినట్టయితే వాళ్ళే చెప్తారన్నమాట. ఇప్పుడు చూడండి, పైప్ లైన్ కూడా వేసాం ఇక్కడ. చూడండి, ఇక్కడ కొత్త పైప్ లైన్ కనెక్షన్ అనమాట. ఇది ఓన్లీ 20 గుంటలు అనమాట. పైప్ లైన్ వచ్చేసి మేము మొత్తం కూడా ఏ విధంగా ఫిట్టింగ్ చేస్తామని చెప్పేసి మొత్తం కూడా వీడియో చేసాము. లాస్ట్ వరకు చూడండి దయచేసి. మన వీడియోస్ అనేది కొత్తగా చూస్తున్నట్లయితే దయచేసి తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ అలాగే ఎక్కడి నుంచి చూస్తున్నారో కూడా కామెంట్ చేయండి. అప్పుడే మనకు తెలుస్తుంది కదా వీడియోస్ అనేది ఎక్కడి నుంచి చూస్తున్నారని చెప్పేసి. చూడండి, మనకు ఈ విధంగా మనకు చెట్ల అంటే ఇది వచ్చేసి నేరేడు చెట్లు, అల్ల నేరేడు చెట్లు, చెట్ల మధ్యలో వచ్చేసి మనకు మేము పంటకు అని చెప్పేసి అంటే టమాటో పంటకు వేసుకోవాలని చెప్పేసి ఒక అతను వచ్చేసి అడిగాడు. ఈ విధంగా అనేది పేపర్ అనేది వేశారు. ఇది 2 హోల్స్ వచ్చేసి మనకు మిరపకు వేసుకుంటారు ఎక్కువగా. ఇప్పుడు చూడండి, జాయింట్ కూడా మనకు చేశారు. అంటే ఇది మొదటి నుంచి జాయింట్ అనమాట. ఈ జాయింటింగ్ అనేది 2 ఇంచుల పైపులు అనమాట. పైప్ వచ్చేసి గేట్ వాళ్ళు పెట్టుకునేసి జాయింట్ అనేది ఇస్తున్నాం మొదట అని చేసి, అంటే పైప్ లైన్ కనెక్షన్ మొదట ఉంటుంది కదా, అక్కడి నుంచి మనకు జాయింట్ అనేది ఇచ్చేసి నెక్స్ట్ పైప్ లైన్ కనెక్షన్ మనం ఇక్కడ వేసాము కదా ఇంతవరకు, అక్కడికి మనము కనెక్షన్ అనేది ఇక్కడ గమ్ వేస్తాము. ఎందుకంటే ఇది మీద మొదట కాబట్టి మనకు స్ట్రాంగ్గా ఉండాలి మెయిన్లో. ఇక్కడ నుంచే మనకు వాటర్ అనేది ఫోర్స్గా అనేది వస్తాయి కాబట్టి పైప్ లైన్ కూడా ఇక్కడి నుంచే మేము వేసాము మొత్తం కూడా. చూడండి పైప్ లైన్ కూడా. దీనికి నెక్స్ట్ వచ్చేసి మేము హోల్స్ కూడా వేస్తాం అనమాట. ఇది ఎందుకంటే కొత్త పైపులు కాబట్టి ఈ కొత్త పైపులకి హోల్స్ కూడా వేస్తారు. చూడండి, ఒక పైపు హోల్స్ అనేది వేసుకుంటూ వెళ్తున్నారు ఒకరు. నెక్స్ట్ వచ్చేసి దానికి చిన్న లెజర్స్ కూడా వస్తాయి. చూడండి, ఇటువంటి లెజర్స్, అవి లెజర్ పెట్టిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ కలర్ జాయింట్, అది వచ్చేసి పైప్ జాయింట్ అనమాట. మొదటి జాయింట్ అని చెప్పి అడిగినట్టయితే ఇస్తారు. అది ఒక 3 రూపీస్ అలా ఉంటుంది. చూడండి, ఈ విధంగా లబ్బర్ అనేది తీసుకునేసిన తర్వాత మనకు దాంట్లో ఆ విధంగా దానికి స్టిచ్చింగ్ చేసి మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి ల్యాడర్ అనేది ఇప్పుడు మనం ఫస్ట్ పేపర్ వేసిన తర్వాత ఉంటాం కదా, ఈ ఎటువంటి ల్యాడర్ వచ్చేసి దానికి అనేది ఆ విధంగా అనేది పుష్ చేయాలన్నమాట. అలా చేసిన తర్వాత వచ్చేసి మనకు ఇక్కడ చూడండి, ఇక్కడ ఏ విధంగా అనేది దానికి పైప్ అనేది కనెక్షన్ అనేది ఇస్తున్నారు చూడండి. ల్యాడర్ నుంచి అంటే చిన్న ల్యాడర్ నుంచి పెద్ద పైప్కి చూడండి. దయచేసి లైక్ చేయండి, అప్పుడు మనకు సపోర్ట్ చేయగలరు. ఈ వీడియో అనేది మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. చూడండి, మనకు ఆ విధంగా అట్లా కంప్లీట్ అయిపోయిన తర్వాత పైప్ లైన్ మొత్తం కూడా ఫస్ట్లో ఒకరు నిలబడుకుంటారు గడ్డకు అక్కడ స్టార్టింగ్లో. నెక్స్ట్ వచ్చేసి లాస్ట్లో వచ్చేసి ఒకరు నిలబడుకుంటారు అనమాట. చూడండి, లాస్ట్లో ఒకరు నిలబడుకునేసి అక్కడ మనం జాయిన్ చేసాం కదా, అక్కడ నుంచి లాస్ట్లో వచ్చేసి లాగేసి ఇట్లా చివరిలో వచ్చేసి మనకు మూడు అనేది వేయడం జరుగుతుంది. మూడు ఎందుకని చెప్తే అంటే మనకు లాస్ట్లో వచ్చేసి వాటర్ అనేది వెళ్ళిపోకుండా మనకు ఒక మూడు అనేది వేస్తారు. ఇక్కడ చూడండి ఒకసారి మీరే మూడు అనేది ఏ విధంగా అనేది వేశారో. మన వీడియోస్ అనేది మీకు నచ్చినట్టయితే please do like, share, subscribe. Thank you for watching.